Hi, welcome to B one News. భూమిపై oxygen అయిపోతుందా? మనకు ఆశ్రయం కల్పించిన భూమిలో ఇంకా ఎంత oxygen మిగిలి ఉంది? ఇప్పుడున్న oxygen ను ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉపయోగించవచ్చు? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానం ఇదిగో.
వాతావరణంలో oxygen పరిమాణం వేగంగా తగ్గుతోందని Georgia Institute of Technology geo scientist Chris Reinhard చెప్పారు. వారు నిర్వహించిన ఈ శాస్త్రీయ అధ్యయనం నేచర్ జియో సైన్స్ జర్నల్లో ప్రచురించబడింది. The future life time of earth oxygenated atmosphere పేరుతో జరిగిన ఈ అధ్యయనం ప్రపంచవ్యాప్తంగా ఆందోళనకర వాతావరణాన్ని సృష్టించింది. అందరికీ తెలిసినట్లుగా గాలిలో oxygen కారణంగా భూమి నివాసయోగ్యమైనది. మొక్కల నుండి జంతువుల వరకు శరీరం వాతావరణంలోని oxygen పై ఆధారపడి ఉంటుంది. ప్రాణవాయువు లేకుండా భూమిపై ఏ జీవి మనుగడ సాగించదనేది కూడా నిజం. రెండు పాయింట్ నాలుగు బిలియన్ సంవత్సరాల క్రితం ప్రపంచం ఎలా ఉండేది? భూమిపై ఇంకా జీవం ఉద్భవించలేదు. గ్రహం తగిన వాతావరణాన్ని సృష్టించే ముందు దశలో ఉంది. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం భూమి వాతావరణంలో oxygen జీవితకాలం బహుశా ఒక బిలియన్ సంవత్సరాల కంటే కొంచెం ఎక్కువ. ఒక బిలియన్ సంవత్సరాల తరువాత భూమి వాతావరణంలో oxygen స్థాయిలు వేగంగా తగ్గుతాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. దాదాపు నూట పది మిలియన్ సంవత్సరాల తరువాత వాతావరణ oxygen స్థాయిలు కేవలం ఒక శాతానికి పడిపోవచ్చని పరిశోధకులు అంచనా వేస్తున్నారు. oxygen కొరతకు సూర్యుడే ప్రధాన కారణమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అతని ప్రకారం సూర్యుడు వృద్ధాప్యం, సూర్యుని వేడి ప్రకాశం పెరుగుతుంది. ఇది భూమి యొక్క ఉపరితలం ఉష్ణోగ్రతను అనేక రెట్లు పెంచుతుంది. భూమి వేడెక్కుతున్నప్పుడు పెరిగిన వేడి కారణంగా వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ పరిమాణం కూడా పెరుగుతుంది. ఈ రెండు కారణాల వల్ల మొక్కలు మనుగడ సాగించలేవు. భూమిపై oxygen కు ప్రధాన వనరు మొక్కలు. కానీ మొక్క మూలాలు చనిపోతే కిరణజన్య సంయోగక్రియ ద్వారా కొత్త oxygen ఉత్పత్తి చేయబడదు. దీంతో వాతావరణంలో oxygen కాస్త తగ్గిపోతుంది.